నాగర్ కర్నూల్ ఎంపీ టికెట్ కోసం తీవ్ర పోటీ. ఏకంగా ఇరవై మందికి పైగా దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థులు. ప్రధానంగా మల్లు రవి వర్సెస్ వినోద్ కుమార్ మధ్య పోటీ. వినోద్ కుమార్ కు కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఢిల్లీలో ప్రభుత్వ అధికార ప్రతినిధిగా మల్లు రవి ఎంపీ టికెట్ కు పోటీకి రాకపోవచ్చని వినోద్ కుమార్ అంచనా. దాదాపు టికెట్ తనకేనని వినోద్ కుమార్ ధీమా. తాను ఇరవై ఐదేళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఏనాడు టికెట్ అడగలేదని అధిష్టానం గుర్తించిందని వినోద్ కుమార్ ప్రచారం. కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నా కాబట్టి టికెట్ ఇస్తోంది. ఈ విషయంలో వినోద్ కుమార్ గట్టి నమ్మకంలో ఉన్నారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పట్టు సాధిస్తున్న వినోద్ కుమార్ టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తా అంటూ గట్టి ధీమా. కొద్ది రోజుల్లోనే తేలనున్న ఎంపీ టికెట్ పంచాయతీ. పోటీని సీరియస్ గా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. నాగర్ కర్నూల్ ఎంపీ టికెట్ కోసం మాజీ ఎంపీ మల్లు రవి వర్సెస్ పీసీసీ ప్రధాన కార్యదర్శి అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ బ్రదర్ అయిన వినోద్ కుమార్ మధ్య తీవ్ర పోటీ నడుస్తుంది. ఇంతవరకు మల్లు రవి టికెట్ నాకేనని జోరుగా ప్రచారం చేసుకున్నారు. కానీ మల్లు రవిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఢిల్లీలో ప్రభుత్వ అధికార ప్రతినిధిగా నియమించడంతో ఇప్పుడు వినోద్ కుమార్ తెరపైకి వచ్చారు. ఎందుకంటే వినోద్ కుమార్ కు అలంపూర్, గద్వాల, వనపర్తి నియోజకవర్గాల్లో బాగా పట్టు ఉండడంతో టికెట్ కోసం గట్టిగా పట్టుబట్టినట్లు తెలుస్తుంది. ఇక పోటీ విషయానికొస్తే టికెట్ కోసం పోటీ చేసే ఆశావాహుల సంఖ్య ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో బాగా పెరిగింది. ఇన్నాళ్లు బీఆర్ఎస్ పార్టీలో ఈ స్థాయి పోటీ కనిపించేది. కానీ అధికారం కోల్పోయాక ఇప్పుడు ఆ పార్టీ వైపు ఆశావాహులు కన్నెత్తి చూడడం లేదు. దీంతో వారంతా ఇప్పుడు అధికార కాంగ్రెస్ వైపు మళ్లినట్లు తెలుస్తుంది. ఎందుకంటే రానున్న పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల నుండి దరఖాస్తుల స్వీకరణను చేపట్టింది. అయితే గడువు ముగిసే నాటికి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఆశావాహుల నుండి తీవ్ర పోటీ కనిపించింది. ఇక ప్రధానంగా నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గానికైతే ఏకంగా ఇరవై మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇన్నాళ్లు మాజీ ఎంపీ మల్లు రవి ఒక్కడేనని అనుకోగా ఇప్పుడు అనూహ్యంగా ఆశావాహుల సంఖ్య బాగా పెరిగింది. ఎందుకంటే మల్లు రవికి ఇటీవలే కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో అధికార ప్రతినిధిగా నియమించడంతో ఇప్పుడు అనూహ్యంగా పీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ తెరపైకి వచ్చాడు. వినోద్ కుమార్తో పాటు మాజీ ఎంపీ మందా జగన్నాథం, ఇతర అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు.
అయితే వినోద్ కుమార్ మాత్రం ఏకంగా ఢిల్లీ పెద్దల మద్దతును సైతం కూడగట్టుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే మల్లు రవి ఢిల్లీలో అధికార ప్రతినిధిగా ఉండడంతో ఈసారి టికెట్ వినోద్ కుమార్ కు ఇచ్చేందుకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. వినోద్ కుమార్ కు అండగా అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ గట్టిగా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. వీరి ప్రయత్నాలకు సైతం కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సైతం వినోద్ కుమార్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. దీంతో వినోద్ కుమార్ కు నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ దాదాపు ఖరారైనట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇందుకు మల్లు రవి సహకరిస్తాడా లేదా అనేది కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.